ప్రణాళికను తారుమారు చేసేసాడు మోషే. మాట్లాడు బండతో నీళ్ళొస్తాయి, ప్రజలందరూ తాగుతారు అని చెప్తే ఆయన మాట్లాడకుండా 2 సార్లు ఆయన దగ్గర ఉన్న కర్రతో బండను కొట్టాడు. అసలు బండ ఎవరు అని మనం వాక్య భాగంలో చూస్తే కొత్త నిబంధన గ్రంథంలో రాయబడిన మాట ఆ బండ క్రీస్తే అని రాయబడింది. అంటే ఒక విధంగా ఈయన దేవుణ్ణి కొట్టాడు అని అనుకోవాలి. నా ప్రియ సహోదరులారా, దేవుని ప్రణాళికలు ఎంతో గొప్పవి. ఆయన ప్రణాళికలకు అడ్డుగా మనం వెళ్ళొద్దు. మనుషుల పట్ల ఎన్నో ప్రణాళికలు కలిగి ఉన్నాడు. మోషే పట్ల కలిగిన ప్రణాళికలన్నీ తారుమారైపోయినాయి. కారణం ఏంటి? అవిధేయత. ఒక్క మాట, ఒక్క మాట. ప్రజలందరూ అనుకుంటారు నేను బైబిల్లో ఉన్న మాటలన్నిటి ప్రకారం జీవిస్తున్నాను, ఒక మాట తప్పితే ఏమవుతుంది, ఒక వాక్యం ప్రకారం చేయకపోతే ఏమవుతుంది, ఒకసారి దేవుని మాట వినకపోతే ఏమవుతుంది అంటే ఏమవుతుంది? ఆశీర్వాదం పోతుంది.